ఈరోజు వీడియోలో మనం అన్ని గ్రహాలలో గొప్పదైనటువంటి గురుగ్రహానికి సంబంధించినటువంటి విశేషాలని తెలుసుకుందాం. ఎందుకంటే గురువు ఒక్కడు కరెక్ట్గా ఉన్నాడు అంటే జాతకంలో చాలా వరకు వచ్చేటటువంటి సమస్యల్ని, ప్రమాదాలని అరికట్టగలిగేటటువంటి శక్తి జాతకునికి ఉంటుంది అని మన జ్యోతిష్య పండితులు ఎక్కువగా విశ్వసిస్తూ ఉంటారు. అలాంటి గురుగ్రహాన్ని మనం ఏ విధంగా దాన్ని ప్రసన్నం చేసుకోవాలి, అలాగే గురుగ్రహం యొక్క కారకత్వాలు కానీ దాని యొక్క పూర్తి విశేషాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదొక్కటి మీకు తెలిసినట్లయితే గురువుని బట్టి మీ యొక్క జాతకం ఎలా ఉంది అనేటటువంటిది మీకు అర్థమైపోతుంది. ఒకవేళ గురువు వల్ల కానీ ఏమైనా మీకు సమస్యలు వస్తూ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా మీరు చేసుకోవచ్చు. గురువు ప్రత్యేకించి శరీరంలో చూసినట్లయితే మన శరీరంలో గురువు యొక్క ఆధిపత్యాలు జీర్ణకోశానికి, మెదడుకు, కొవ్వు సంబంధించినటువంటి కొవ్వుకు, గుండెకు రక్తం సరఫరా చేయు ధమనులు ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి వాటి మీద చెవులు, వినికిడి శక్తి, కామెర్ల వ్యాధికి కారకుడు, చర్మము, సిస్టిస్, చూపుడు వేలు, వీటికి గురుని యొక్క శరీరంలో కారకత్వాలు అన్నమాట. అలాగే గురుడు దేవతలకు అనే యొక్క రూపాన్ని చూసినట్లయితే గురుడు బంగారు కమలంపై కూర్చొని తెలుపు పసుపు వర్ణ మిశ్రమములు కలిగినటువంటి దేహకాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. పచ్చని ఆభరణాలు ధరించి జపమాల, కమండలము, అలాగే దండము మూడు హస్తములతో ధరించి నాలుగవ హస్తంలో వరద ముద్రుడై మనోజ్ఞుడైనటువంటి రూపంతో దర్శనమిస్తూ ఉంటాడు అనమాట. గురుని యొక్క రాశులు ధనుసు రాశి, అలాగే మీనరాశి. ధనుసు రాశి బంగారు రంగు, రాత్రి బలం కలిగి ఉంటుంది. పురుష రాశి పైగా సత్వగుణం. ఇందులో జన్మించిన వారు ఆశావాదులు, దృఢమైనటువంటి శరీరం కలవారు, ఉష్ణగుణం, పైత్యతత్వం, కోలముఖం, అల్ప సంతానం, అల్ప స్త్రీ సుఖం, పైగా అగ్నిరాశి, క్రోధము కలవారై ఉంటారు. శుచి, మేధావి, ధనవంతుడు, తక్కువ ఖర్చు పెట్టువారై ఉంటారు. మీనరాశి ఇది శీర్ష పుష్ణోదయ రాశి అంటూ ఉంటాం. నీలవర్ణం కలిగి ఉంటుంది, రాత్రి బలం కలిగి ఉంటుంది. స్త్రీ రాశి పైగా బ్రాహ్మణ జాతికి చెందినటువంటి రాశి, జలగుణం. ఇందులో జన్మించిన వారు సొమ్ములు, ధనవంతులు, అధిక సంతానవంతులు, వేగముగా నడుచువారు, క్రోధవంతులు, పరిశుభ్రత లేనివారు, పని అందు ఇష్టము కలవారు అయి ఉంటారు. గురుని యొక్క కారకత్వాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురుడు తను అనుగ్రహం చేత తన ఆధీనంలో ఉన్న వీటన్నింటినీ ఇస్తూ ఉంటాడు. వీటిని గమనించండి మీరు. శరీరము లావు పెరుగుట, అలాగే బ్రాహ్మణత్వము, కర్మ, అజీర్ణ వ్యాధి, ఉదరము, నిధి, విశేష బంధువులు, ఇంద్రుడు, కీర్తి, ప్రతాపము, తర్కము, జ్యోతిష్య శాస్త్రం పట్ల అవగాహన, దాని మీద విశ్లేషణ, కుమారుల్ని ఇస్తూ ఉంటాడు. మనుమలు, ముని మనుమలు, వేదాంతము. ముని మనుమలు అంటే అర్థం చేసుకోవచ్చు, అంటే ఆయన పూర్తి ఆయును కూడా ఇవ్వగలడు. వేదాంతము, తాత ముత్తాత వీళ్ళకి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. భవనములు, సత్వగుణం, సత్యగుణం, దేవతాభక్తి, పెద్దలు అందరినీ సమానంగా చూసు సమదృష్టి, ఉత్తర దిక్కు యందు ప్రేమ, పల్లకి ప్రయాణము, మేధస్సు, మధ్యము, మోకాలు, నూతన గృహము, మంత్రోపదేశము, బ్రాహ్మణ స్నేహము, స్వర్గలోక గమనము, ప్రజ్ఞాకావ్యము, గోపురము, సభ, మంత్రి పదవులు, ఆనందం, సింహాసనం, బ్రహ్మస్థాపన, ప్రతిష్ఠ చేయుట, వైడూర్యములు, శిశిర ఋతువు, అన్నగారు, గోమైదికము, యజ్ఞములు, తపస్సు, తీయని పదార్థములు, పసుపు రంగు, దీర్ఘ చతురస్రము, ఇతరుల మనస్సులోని భావాలు గ్రహించు శక్తి, బంగారము, ఆభరణములు, వేదములు, తంత్రశాస్త్ర, వాత, శ్లేష్మము, పుష్యరాగము, మెత్తటి పక్క, ఈశ్వరోపాసన, ఆచారము, ఉన్నత వాహనాలపై ప్రయాణం చేయు మొదలగు గుణములను గురుని వల్ల జాతకుడు పొందుతూ ఉంటాడు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏవైతే ఉన్నావో వాటిని అన్నింటిని విడదీసి చూసినట్లయితే వీటన్నిటి మీద ఆధిపత్యాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే అవి మీకు పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు. నెగిటివ్గా వచ్చినట్లయితే గురువు సరిగా లేడని అర్థం, పాజిటివ్గా వచ్చినట్టు గురువు మంచిగా ఉన్నాడని అర్థం. గురువు యొక్క దశ జరిగేటప్పుడు వచ్చేటువంటి ఫలితాలు ఇప్పుడు చూసుకుందాం. గురువు 1, 4, 7, 10 కేంద్రములందు ఉచ్చ స్వక్షేత్ర వర్గోత్తమ స్థానములందు ఉన్నప్పుడు తన దశలో ఈ శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. సద్గుణములు, కుమారులు, ధనవృద్ధి, తన వారికి మేలు చేయుట, వాహన యోగము, వైభవము, కీర్తి మొదలగు శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. గురుని యొక్క పాపదశలో మనోవ్యాధి, రోగము, బ్రాహ్మణ శాపము, ధాన్య నష్టము, గృహ నష్టము, సోమరిగా కూర్చొని పిత్రార్జితము ఖర్చు చేయడము, తండ్రితో శత్రుత్వము, ఆహారము లేకపోవుట, క్షయరోగము మొదలగు చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. గురుగ్రహ లక్షణములు. గురుడు బ్రాహ్మణ జాతి గ్రహం, సత్వగుణము, పురుషగ్రహము, బంగారు వర్ణము కలవాడై ఉంటాడు. మంత్రి, గురువారానికి అధిపతి, పుష్యరాగము, పసుపు రంగు, బ్రాహ్మణులకు అధిపతి, పెద్ద శరీరము వాడు, గోధుమ రంగు కేశములు కలవాడు, నేత్రములు కలవాడు, పొడగరి, విశాల వక్షస్థలము కలవాడు, శ్లేష్మతత్వము, ఆకాశతత్వము, శ్రవణేంద్రియము, తీపి ఇష్టము, చల్లని పానీయములు, రుచి దృష్టి కలవాడు, పగలు బలవంతుడు, సామాన్య దుస్తులు ధరించువాడు, జీవకారకుడు, శనగల యందిష్టము కలవాడు, వేదాంత శ్రవణమందిష్టము కలవాడు, అధిదేవత బ్రహ్మ, ప్రత్యధిదేవత ఇంద్రుడు. ఈ యొక్క గురుగ్రహానికి బ్రహ్మదేవుడు అధిపతిగా ఉంటాడు, ప్రత్యధిదేవత ఇంద్రునిగా ఉంటాడు. గురువునకు రవి, చంద్ర, కుజులు మిత్రులు, శుక్ర, శని, బుధులు శత్రువులు అవుతారు. గురుడు ఇప్పుడు మనకు మెయిన్ గా ఇప్పుడు ఈ కారకత్వాలు చూసినట్లయితే జాతకంలో గురుడు ఎక్కడ ఉన్నాడో దాన్ని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయనేటువంటి పూర్తిగా తెలిసిపోతుంది. దీన్ని ఇప్పుడు జాగ్రత్తగా వినండి. గురుడు 12 స్థానాలను మన జాతకంలో ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలను ఇస్తాడో తెలుసుకుందాం. మొదటిగా గురుడు లగ్నమందున్న జాతకుడు సుఖవంతుడు, దేవతార్చన తత్పరుడు, ధనవంతుడు, మంచి వాగ్వైభవం కలవాడు, పుత్రవంతుడు, చిరంజీవి అగును. యవనాచార్యుల రీత్యా లగ్న గురుడు స్త్రీలకు సౌందర్యమును, సద్బుద్ధిని ఇస్తూ ఉంటాడు. అలాగే రెండవ స్థానమందు అంటే ఇప్పుడు నేను లగ్నం నుంచి తీసుకొస్తున్నాను, మీరు మీ లగ్నం నుంచి రెండవ స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఆ జాతకుడు భవిష్య జ్ఞానం కలవాడై ఉంటాడు. 16 సంవత్సరాల నుంచి ధనం సంపాదించేవాడై ఉంటాడు. గురుడు పాపగ్రహ సంబంధం పొందినట్లయితే విద్యలో విఘ్నములు వస్తూ ఉంటాయి, అబద్ధాలాడుట మొదలగు లక్షణాలు కలవాడై ఉంటాడు. నీచ వక్రత్వము కలిగినచో మత్తు పానీయమును సేవించువాడు, భ్రష్టుడు అవుతాడు. పరస్త్రీ సాంగత్యము, కుటుంబంతో విరోధము కలిగి ఉంటాడు. అలాగే గురుడు మూడవ స్థానంలో ఉన్నట్లయితే లోబి, సోదర వర్గము కలవాడు, బహు తెలివితేటలు కలవాడు, దీర్ఘాయువు కలవాడు, బంధు విరోధి, 38 సంవత్సరాల తర్వాత యాత్రలు చేయుట మొదలగు ఫలితములు కలిగి ఉంటాడు. అలాగే గురుడు నాలుగవ స్థానంలో ఉన్నచో సుఖ జీవితం పొందువాడు, సత్ప్రవర్తన కలవాడు, భూస్వామి, మేధావి అవుతాడు. అలాగే పాపగ్రహ సంబంధము చేత మాతృ సుఖము లేనివాడు, బంధుద్వేషి అవుతాడు. ఐదవ స్థానంలో గురుడు ఉన్నట్లయితే విశాలమైనటువంటి నేత్రములు కలవాడు, వైభవము కలవాడు, అన్నదానం చేయువాడు, కుటుంబ ప్రేమ కలవాడు, 18 సంవత్సరముల నుంచి ఉద్యోగమును పొందువాడు, మంచి యోగ్యురాలైనటువంటి పుత్ర సంతానాన్ని పొందువాడు, మంచి వక్తాగును. గురుడు కర్కాటక కుంభరాశుల నుండి 5 పంచమమైన సంతతి కలుగువాడు. గురుడు కర్కాటక కుంభరాశులలో నుండి 5 పంచమమైనట్లయితే సంతతి కలగదు. ధనస్సు పంచమమై అందు గురుడున్న ఆలస్యముగా సంతతి కలుగుతూ ఉంటుంది. అంటే ఈ యొక్క మీ గ్రహరీత్యా ఈ స్థానాలు కర్కాటక రాశి కానీ అయినట్లయితే అందులో పంచమ స్థానంలో ఒకవేళ గురుడు ఉన్నట్లయితే సంతానానికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. కలగదు అంటే దానికి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ధనస్సు ఒకవేళ పంచమమై అందులో గురుడు ఉన్నట్లయితే సంతానానికి ఆలస్యం అవుతుంది కానీ సంతానం కలుగుతుంది. కర్కాటక గురుని వలన స్త్రీ సంతానం అధికం అవుతూ ఉంటుంది అనమాట. పంచమములో గురుడు ఒక్కడే ఉన్న 5 కుమారులను ఇస్తాడు. పంచమంలో కర్కాటక రాశి అయ్యి అందులో గురుడు ఉన్నట్లయితే 5 కుమారులను ఇస్తాడు. అంటే ఈ జనరేషన్ రీత్యా మనం కుమారులను ఇస్తాడు అనుకోవచ్చు. అలాగే చూసినట్లయితే 6వ స్థానంలో గురుడు ఉన్నట్లయితే శత్రువులను జయించువాడు, కుటుంబ వృద్ధి కలిగి అంటే మనుమల్ల వరకు చూసేటువంటి ఆయుర్దాయం కలిగిన వాడై ఉంటాడు, రోగము లేనివాడై ఉంటాడు, కీర్తి ప్రియుడు అయి ఉంటాడు. అలాగే 7వ స్థానంలో గురుడున్న విద్యావంతుడు, బహులాభములు పొందువాడు, విద్యావతి అయిన భార్యని పొందువాడు, భార్య మూలమున అధికమైనటువంటి ధనము కలిగి అంటే ధనమును తీసుకొచ్చేటువంటి భార్య లభిస్తుంది. మంచి అంటే ఏమంటారు అత్తగారి తరపు నుంచి మంచి రాకపోకలు ఉంటాయి, వారికి మంచి విశేషమైనటువంటి సంతృప్తి అయితే ఉంటుంది. రాజకీయముగా యోగము పొందుతూ ఉంటాడు, రాజభోగాలను అనుభవిస్తూ ఉంటాడు, దీశాలి అయి ఉంటాడు, ఏకపత్నీవతుడుగా ఉంటాడు. అలాగే 8వ స్థానంలో ఒకవేళ గురుడు ఉన్నట్లయితే నీచకృత్యములు చేయువాడు, అల్పాయువు, శుభములతో కలిసినటువంటి దీర్ఘాయువు, 17 సంవత్సరాల తర్వాత విధవ స్త్రీ సంగమం పొందుతాడు. 17 సంవత్సరాల తర్వాతకి అంటే బుద్ధి అందు వైకల్యం వస్తూ ఉంటుంది, నీచమైనటువంటి బుద్ధి వచ్చడానికి అవకాశం ఉంటుంది అనమాట. శుభుడై ఉండొచ్చు, వేదశాస్త్రములు తెలిసిన వాడు యోగి అవుతాడు. ఇక్కడ మీరు గమనించాల్సింది మీ లగ్నం ఏది, లగ్నానికి గురుడు శుభుడా అని పాప అనేది దాన్ని బట్టి మీకు ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. అలాగే లగ్నం నుంచి 9వ స్థానంలో గురుడు ఉన్నట్లయితే మత సాంప్రదాయాలు పాటించేవాడు, ధనశీలి, సాధు ప్రవృత్తి, 35 సంవత్సరాల తర్వాత యాగములు చేయువాడు, తండ్రి దీర్ఘాయుగా అంటే ఆయన యొక్క తండ్రి దీర్ఘాయువు గలవాడై ఉంటాడు, ప్రతిష్టలు చేయువాడు, అనేక మందిని పోషించేవాడు, తపస్సు చేయువాడు అయి ఉంటాడు. అంటే దేవతా సంబంధమైనటువంటి భక్తి, తను ఆచరించినటువంటి ధర్మం మీద విపరీతమైనటువంటి అనురక్తి ఉంటుంది, దేవతల ఉపాసన అనేటటువంటిది చాలా ఎక్కువగా చేస్తూ ఉంటాడు అని దీన్ని బట్టి మనం గమనించవలసి ఉంటుంది. అలాగే లగ్నం నుంచి వెళ్ళి 10వ స్థానంలో గురుడు ఉన్నట్లయితే ధార్మికుడు, అనేక గ్రంథాలకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని కలిగిన వాడు, బహుసమర్థుడు, సత్కీర్తి పొందువాడు, భావాధిపతి బలవంతుడైన యాగాది శుభకర్మలు కూడా చేయువాడు, జ్యోతిష్య పండితుడు, గ్రంథ రచయిత, రాజభోగములు అనుభవించువాడు అవుతాడు. పాపగ్రహ సంబంధమున్న ఉద్యోగ భంగము, దురాచారము కలుగువాడు. ఉదాహరణకు దురాచారము కలిగిన వాడై ఉంటాడు. కొన్ని చెడు ఫలితాలను ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అలాగే చూసినట్లయితే లగ్నము నుంచి 11వ స్థానంలో గురుడు ఉన్నట్లయితే జాతకుడు విద్యావంతుడు, ధనికుడు, 32 సంవత్సరాల తర్వాత వాహన యోగము, చంద్రుడితో కలిసినట్లయితే విశేష భాగ్య వృద్ధి కలుగుతుంది, చంచల మనస్కుడు, మంత్రవేత్త, స్వల్ప పుత్రవంతుడు అవుతాడు. అలాగే 12వ స్థానంలో గురుడున్నట్లయితే జాతకుడు దరిద్రుడు, చదువరి, స్వల్ప సంతానం కలవాడు, క్యాన్సర్ వ్యాధి పీడితుడు, అయోగ్యుడు అగును, పాపగ్రహ సంబంధము వలన నాస్తికుడు, వ్యసనపరుడు, బంధుద్వేషి, నీచుల సేవ చేయువాడు, రోగ బాధలు పొందువాడు అగును. ఈ విధంగా ఉంటాయంట అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే గురునికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం ఇది ఒక్కటి చాలు నన్ను అడిగితే. ఎందుకంటే ఈ మంత్రాలు ఇవన్నిటికన్నా కూడా గురుని యొక్క శ్లోకం ఏదైతే ఉందో వ్యాసుడు ఇచ్చాడు మనకి ఈ శ్లోకాన్ని. ఇది చాలా ప్రభావవంతమైనది కూడా. దాని జప సంఖ్య ఎంత ఉందో అంతమేర మీరు జపించుకున్నట్లయితే ఎవరి వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదు. జపించి మీకు తోచినంతలో మీ దగ్గర ఎవరైనా అర్చకులు ఉంటే వారికి దానం ఇవ్వడం కానీ, ఒకవేళ వారికి ఇవ్వలేము మేము అనుకున్న వారు ఆ యొక్క ద్రవ్యం ఏదైతే ఉందో దాన్ని ప్రసాదంగా పంచిపెట్టే ప్రయత్నం కూడా చేయవచ్చు. అది గురుగ్రహానికి నైవేద్యంగా సమర్పించి ఇలా అనేక రకాలుగా మనం శాంతి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గురుగ్రహ శాంతి కోసం ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది 16,000 జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చూడండి దీన్ని. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇది చాలా ప్రభావవంతమైనటువంటిది. అందుకే మీరు గమనించినట్లయితే గురువికి మన వ్యాసుడు ఈ యొక్క ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శ్లోకాలని ఇచ్చాడు. శ్లోక రూపంలో మంత్రశక్తిని నిక్షిప్తం చేసి ఇచ్చేశాడు. దాన్ని మీరు స్మరించినట్లయితే ఆటోమేటిక్గా దాని యొక్క ప్రభావం నుంచి చెడు అయితే మంచి జరుగుతుంది, ఒకవేళ ఆటంకాలు ఉన్నట్లయితే ఆటంకాన్ని తొలగిస్తుంది, అదే విధంగా దాన్ని సిట్రేట్ చేసేస్తుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ మొత్తంలో చేయాలనుకునేవారు గురు మంత్రాన్ని కూడా సాధన చేయవచ్చు. దాన్ని ఎలాగంటే మనం సహజంగా మనం మంత్రాన్ని ఎలాగైతే ఉపాసన చేస్తామో ఆ విధంగా గురు మంత్రాన్ని తీసుకొని ఉపాసన చేసినా కూడా మీకు ఫలితం వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ధ్యాన శ్లోక మంత్రాన్ని కూడా, ధ్యాన శ్లోకం కాదు, ఇది కూడా మంత్రస్వరూపం. ఈ మంత్రస్వరూపాన్ని కూడా బీజాలు లేని ఈ మంత్రాన్ని మీరు 16,000 అనంతరం యథావిధిగా పురశ్చరణ చేసినట్లయితే దీని ప్రభావం చేత మీకు ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి సమస్త అనర్థాలు తొలగిపోతాయి. ఆయన శుభుడై మీకు శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఇంకా ఏమైనా విశేషాలు కావాలి అనుకునేవారు లేదా ఇంకా దేని గురించి తెలుసుకోవాలనుకునేవారు నాకు కింద కామెంట్లో చెప్పండి. దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో మనం మరొక మంచి విషయం గురించి తెలుసుకుందాం.